భరతేడి మా ఇల్లు ఉంది ఈడ, మేము ఇంకేడికి పోవాలి? మా ఇల్లు కూడా మేమున్నామా? ఎవడున్నాడు?
దానిలో ఏది పెట్టొద్దు సార్.
ఇప్పుడు ఏది పెట్టొద్దు అని చెప్పనీకే మీకు అవసరం లేదు.
నేను చెప్పినా కానీ భూమిలో ఏది పెట్టొద్దు.
మీ మీ ప్లాట్ అని అడిగిరు, మీ భూమి అని అడిగిరు కదా, మీ భూమి అడిగినప్పుడు మీరు పోయి అలా చూసుకోండి.
కొట్టుకుంటే లాభం, నా భూమిలో ఏది ఏది పెట్టకు.
మీ భూమి అయితే మీరు తీసుకొచ్చుకోండి, మీరు కోర్టుకు వెళ్ళిపోండి, మీరే కోర్టుకు పోయి తెచ్చుకోండి, వద్దంటలేము.
నేను కొట్టుకున్నా మాట్లాడలే, కాకా కాకా నిదానంగా చెప్తున్నాను నేను అన్నయ్య.
మీదైతే మీకే ఇడిచేస్తాం, మాదైతే మేము చూసుకుంటాం.
నువ్వు అన్ని మాట్లాడకు, ఎన్నో మాట్లాడకు.
ఒకటే మాట, నన్ను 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 ఎంతసేపు ఉన్నా నన్ను ఎంతసేపు ఉన్నా నన్ను అడ్డగోలే చేసేసి నన్ను ఇప్పటికీ ఎన్నిసార్లు ఎన్నిసార్లు మమ్మల్ని కన్నమ్మ కష్టం పెడుతున్నావు.
నిమిషం
నీదైతే నువ్వు పోయి కోర్టుకెళ్ళి పోయి తెచ్చుకోమంటున్నాము, వద్దని లేదు.
అరే గుద్దల దమ్ముంటే నీ పేరు చెప్పేది.
విన్నావా? గుద్దల దమ్ముంటే అన్నప్పుడు మరి ఎందుకు మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు? మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు చెప్పన్నా?
అన్ని లక్షలు ఉంటే మేము ఇదివరకు బిల్డింగ్లు వెళ్ళి వాడుతుంటాం నాయన.
మమ్మల్ని ఎందుకు ఇబ్బంది అన్న అన్న
ఆ గుద్దల దమ్ము లేకనే కాదు అది, ఆ గుద్దల దమ్ము లేకనే కాదు నువ్వు బిల్డింగ్లు కడుతున్నావు.
ఏ గుద్దల దమ్ము లేక నా ఇగో అన్నీ కాదన్నా, అన్నీ కాదు.
శాత లేదా? శాత కాదు అయ్యా మాకు, శాత కాదు.
నువ్వు నన్ను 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 కొట్టనీకి వచ్చినావా లేదా?
పంట భూమి పడా ఉన్నంత మాత్రం నాదంటే ఎట్లయితుందిరా?
నన్ను ఇప్పుడు నువ్వు మాట్లాడనీకి వచ్చినప్పుడు మాట్లాడాలి, మాట్లాడనీకి వచ్చినప్పుడు మాట్లాడాలి.
భూమి పడా ఉన్నంత మాత్రం నాదంటావురా? లేదు అట్లా కదా తమ్మి, నేను దండం ఏ తమ్మి దండం పెడతారా నీకు?
విన్నావా? మాట్లాడనీకి వచ్చినప్పుడు మాట్లాడాలి. నువ్వు ఎందుకు నన్ను కొట్టనీకి వచ్చినావు? నన్ను ఎందుకు కొట్టనీకి వచ్చినావు చెప్పు.
దండం పెట్ట నిన్ను కొట్టడానికి
అన్న రెండు నిమిషాలు గిద్ది
నీకు ఇప్పుడు ఈయన కొట్టనీకి ఎందుకు వచ్చిండు?
రాలేదురా. ఏ నిన్ను అరే నీ మందం దొబ్బాని అవసరమే ఉందిరా.
ఎవరైనా ఆయన ఎవరైనా ఎవరైనా
ఇట్లా తీయన్న రెండు నిమిషాలు.
నిన్ను ఒక్కటే ఏమన్నా
ఆ గోడది, ఆ గోడ రోడ్డుది
సార్ ఏమన్నా కాకా సార్ ఏమన్నా ఒక్కటే అన్ని ఏం చెప్పదే. నేను బండి
అటు సైడ్ ఆ బండి లాగింది ఆ గోడ రోడ్.
ఏం పెట్టొద్దే.
ఏ కోట్లో ఉంది? కోట్ల లేదు, కోట్ల లేదు.
అరే ఆగు తమ్మి.
అని కోట్ల లేదు, ఏం లేదు. ఏందిరా ఏం తీస్తున్నావురా? సైట్ మొత్తం తీపిస్తున్నావా?
ఆ, ఇప్పుడు
తీపి సైట్ మొత్తం తీపి. కానీ కానీ కానీ
కాదు కాదు, గోడ మనం కూడా కొట్టినట్టు పోనీ వీడియో చూడు.
ఏంద్రా గోడ గోడ తీయమంటాడు, గోడ గోడది
గోడని కాదురా నాయన. ఆగు.
మాట్లాడే
గోడది అన్ని తీరా, అన్ని తీరా.
దేవుడు ఇచ్చినట్టు కాదు, నేను అడ్డం కొట్టుకుని రాలే.
అందరు మనోళ్ళే పడరా రే దారా, అందరు మనోళ్ళే కదా.
నేను మొత్తం నా డాక్యుమెంట్ మూడు డాక్యుమెంట్లు ఉన్నాయి, నా లింకు డాక్యుమెంట్తో సహా వచ్చిన నేను పుణ్యానికి
తీరి తీరి
లింక్ డాక్యుమెంటా?
రాలే. నేను ఇది బార్ల ఇల్లు అమ్ముకొని పదహారు లక్షల రూపాయలు పెట్టి కొని చేసి
ఎప్పుడు ఈ
వాయ్
వచ్చిన.
ఫోటోగ్రాఫర్ బీ సిక్స్ ఛానల్ ఇడు.
విన్నావా అన్నయ్య?
వాయ్ లింక్ లేదు మరి
మాకు అడ్డగోళ్ళే పుణ్యానికి రాలే, ఎట్లా పడితే అట్లా దిగిపోనీకే మాకు రాదు దిగిపోయేది. విన్నావా? నేను కష్టపడి వచ్చినాము.
ఇప్పుడు
నువ్వు రా, నా వెంబడి ప్రూఫ్ చూపిస్తా. నా ఇల్లు ఏడు ఉండే, నా కథ ఏడు ఉండే, నాకు
వీడు మొత్తం
ఏడుండే ఎన్ని లక్షలు నాకేమొచ్చిందిరా నాయన?
ఎన్ని పైసలు వచ్చినుండే, నువ్వేం చేసినుండే. మళ్ళీ నేను కొన్నదానికి నీదెందుకు అవుతుంది?
నువ్వు నాకే నా భూములకు నువ్వు రావు.
నీ దగ్గర నీ నీ భూమి కాడ ఉండే వచ్చిందా?
మరి ఇదే ఉందిరా, ఇదే ఉంది, ఇదే ఉంది.
నీ భూమి కాడికి నీ ప్లాట్ ఆడు ఉండే ఆడికి వచ్చిందా? నీ ఎవరిది?
అరే ఇది మీది కాదే అన్న.
మాది, మాది.
నువ్వు కొన్నావా?
నా నీ
అవును మేము
నువ్వు
కొన్నదే, నాకు
కొన్నదే
కొన్నావు?
కొన్నదే,
అన్న, మేము
ఎప్పుడు కొన్నావు నువ్వు?
ఎప్పుడో కొన్నా.
కొన్నదన్నా అన్న.
నా డాక్యుమెంట్ ఉన్నది, నా
అరే ఎవరి దగ్గర కొన్నారా చెప్పి?
పట్టారు ఇంకేం చూపిస్తామన్నా?
డాక్యుమెంట్ ఉన్నది, ఎన్ని చూపించాలి?
పోలీస్ స్టేషన్ లో మొత్తం చూపించినాం కానీ నీకు
ఇప్పటికీ మస్తు చూపి చూపించి మన
అరే పోరా నువ్వు చూపించే దొంగ దొంగ అనే దొంగ మాటలు మాట్లాడకు దొంగ
పోలీస్ స్టేషన్ లో చూపించినాం కానీ నీకు నువ్వు తెలియదు.
మీరు దొంగలు
మాట్లాడు. నేను కాదే కాదు
పోలీస్ స్టేషన్ లో
ఎవరు దొంగలు? మీరు
డాక్యుమెంట్
చూపిస్తే ఇప్పటిదాకా మళ్ళీ పేపర్
దొంగలా, మేము దొంగలా? ఇవాళ వచ్చి మాట్లాడుతున్నారు,
నువ్వు అన్ని మాట్లాడకు నువ్వు.
అంటావు.
ఇవాళ వచ్చి మాట్లాడుతున్నారు, ఏ ఇవాళనే వచ్చి ఇవాళనే వచ్చి.
ఇంకా నువ్వు ఏదో చేస్తున్నావు మాట్లాడు. వద్దురా.
మాట్లాడు.
ఒకటే మేము ఆల్రెడీ.